యానాం కనకాలపేట కోన వెంకటరాజు ప్రభుత్వ ప్రైమరీ స్కూల్కి ప్రముఖ సినీ నటులు యాంకర్ కనకాల రాజీవ్, సుమా దంపతులు సౌజన్యంతో వారి దగ్గర పనిచేస్తున్న సిబ్బంది 40,000 విలువ చేసే 80 లీటర్ల మంచినీటి వాటర్ కూలర్ను అందజేశారు. యానాం కనకాలపేట కోన వెంకటరాజు ప్రభుత్వ ప్రైమరీ స్కూల్కి ప్రముఖ సినీ నటులు యాంకర్ కనకాల రాజీవ్, సుమా దంపతుల సౌజన్యంతో వారి దగ్గర పనిచేస్తున్న సిబ్బంది 40,000 విలువ చేసే 80 లీటర్ల మంచినీటి వాటర్ కూలర్ను అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాలలో పూజలు చేసి వాటర్ కూలర్ని ఉపాధ్యాయులు ప్రారంభించారు. సుమా పుట్టినరోజు సందర్భంగా వారి దగ్గర పనిచేస్తున్న సిబ్బంది పాఠశాలకు వాటర్ కూలర్ని బహుమతిగా అందజేశారని ఉపాధ్యాయులు హంసాని రామలక్ష్మణుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో హైస్కూల్ ప్రిన్సిపాల్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
మీరు కొట్టండి. కొబ్బరికాయ. కొట్టండి. చూస్తున్నారా వీడియో? అరే మంచిగా మీరు రండి, కొద్దిగా కొంచెం ఇలా వరుసగా ఉండండి, ఒకరినొకరు పక్కన ఇలా ఈ పక్కన ఇలా కొంచెం అలాగే ఉండండి, అలాగే రండి. చెప్పండి.
అలా కాదండి, ఇలా పెట్టాలి.
కనకాలపేట గ్రామానికి కోడలుగా వచ్చినటువంటి కనకాల సుమా గారి పుట్టినరోజు సందర్భంగా ఆవిడ దగ్గర పనిచేసేటటువంటి సిబ్బంది ఈరోజు మా గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలకు కూలర్ బహూకరించినందుకు ఆవిడ తరపున, మా గ్రామం తరపున ఆమె సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే సుమా గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.